చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త వాగు ఫ్రెండ్స్. ఈ వాగులో వజ్రాల వేటకు వచ్చాను, కానీ చాలా మంచి రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ వాగులోనే గుత్తి వాళ్ళకి ఒక వజ్రం దొరికిందంట ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. వాళ్ళు చెప్పుకుంటుంటేనే నేను వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. చూడండి ఎన్ని రాళ్ళు దొరికాయి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇదా చూసారా? ఇది ఒక కొత్త వాగు ఫ్రెండ్స్. ఇంతవరకు నేను రాలేదు, వీడియో తీయలేదు ఇక్కడికి. ఇది వచ్చేసి కడప, బద్వేలు, కర్నూలు కాడి నుంచి వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. అయితే ఇది పెన్నా వాగు కాదు ఫ్రెండ్స్, ఇది కొత్త వాగు. ఏం వాగో మా ఆయనకు కనుక్కుంటాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎంత బాగున్నాయో, చూడండి ఎంత బాగుండే రాళ్ళు. ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ ఈ వాగులో. అయితే చాలా పెద్ద ఏరు ఫ్రెండ్స్, ఒకే భాగంగా పట్టలేను, రెండు భాగాలుగా పెడతాను ఫ్రెండ్స్ నేను. ఇంకా మంచి మంచి రాళ్ళు ఎతికి చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇలాంటి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇదో చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు ఈ వాగులో. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇలాంటివి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండేవో. అందుకే మీకు లాగ్ వీడియో లేకుండా కొంచెం మంచి రాళ్ళు దొరికి అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ దిబ్బలే ఫ్రెండ్స్. ఈ వాగు వచ్చేసి మీకు చూడండి, ఈ రాయిలో కూడా ఎంత బాగా మెరుపు ఉందో. ఇది ఇక్కడే వాళ్ళు ఇసుక అదేస్తుంటే గుత్తి వాళ్ళు ఈ వాగులోనే వజ్రం దొరికిందంట ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే మా అన్నోళ్ళు ఇంటి పని చేపిస్తున్నారు, వాళ్ళే చెప్పిండ్రు మాకు ఈ వాగులో వజ్రం దొరికిందంటే నేను చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు గుత్తికి తీసుకోమని వాళ్ళు అమ్ముకోవడానికి. అక్కడైతే మాకు తెలిసిన వాళ్ళు మంచి రేట్ ఇస్తారని. పనికి వచ్చిన తర్వాత తెలుసుకుంటానమ్మా ఎలా అమ్మిండ్రు ఏమో అనిండు మా అన్న అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి ఎలా ఉంది రాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఎంత బాగుందో చూడండి. ఇది చూశారు కదా. అంటే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుంది రాయి.
ఇలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయనే ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చాను నేను. చూడండి, ఇది కాదు ఫ్రెండ్స్, ఇది చూడండి ఎలా ఉంది. ఇదంతా కొత్త ప్లేస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లొకేషన్ గూగుల్ లొకేషన్ పెడతాను మీకు. మా ఆయనకి అడిగి నేను ఇది వాగు, ఇది కడప నుంచి వస్తుందంట. మా ఊరి నుంచి దాదాపు 50 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్ ఇది. దీనికి రావడానికి రోడ్డు వచ్చేసి నెల్లూరు బద్వేలు పోయే హైవే ఫ్రెండ్స్. మర్రిపాడు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. మర్రిపాడు నుంచి 6 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 6 కిలోమీటర్లు ఉంది. మర్రిపాడు నుంచి చిలకపాడుకు పోయే రోజు అంటే చెప్తారు ఫ్రెండ్స్. మర్రిపాడు చిలకపాడు, మర్రిపాడు నుంచి చిలకపాడు రావాలి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, బద్వేలు నెల్లూరు పోయే హైవే నుంచి 6 కిలోమీటర్లు రావాలి ఫ్రెండ్స్. ఒకే రోడ్డు, ఇక్కడ ఇన్ని రోడ్లు లేవు, ఒకే రోడ్డు కాబట్టి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. పోయి చెక్ చేపించి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది, చాలా బాగుంది కదా. నాకైతే ఇక్కడ ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. రాగానే నేను చెప్పాను కదా మీరు యూస్ ఇస్తారా లేదా అనేది నేను పట్టించుకోను, నీకు మంచి లొకేషన్ మంచి రాళ్ళు దొరికితే వీడియో తీసి పెడతానని. చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత కష్టపడుతున్నది ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ కోసం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దాదాపు కడప నుంచి పన్నెండు బాగా కడప బ్రహ్మం గారి మఠం, తర్వాత వచ్చేసి దాదాపు కర్నూలు దగ్గర నుంచి వస్తుంది ఫ్రెండ్స్. అందుకే వాళ్ళకు ఈ ఏట్లో ఒక వజ్రం దొరికిందంట. గుత్తి వాళ్ళు పని చేస్తుంటారు ఇసుక పని, వాళ్ళకి వజ్రం దొరికిందంట. అన్న ముఖం చూపిమని చూపించకుండా వెళ్ళిపోయిండు. వద్దమ్మా నేను ఏరియాలో కనపడితే నన్ను ఎగతాళి చేస్తారని. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి రాళ్ళు ఒకసారి చూసుకోండి మీరు. మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ రాయి చూడండి ఎలా ఉందో మీరే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని మంచి రాళ్ళు ఇన్ని మంచి చోటు చూపిస్తున్నారు కదా ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేయండి, ఇంకో నలుగురు చేత చేపిండండి ఫ్రెండ్స్. చెప్పాను కదా నేను మంచి మంచి లొకేషన్లు వెతుకుతానని. చూడండి, ఇలా తీస్తేనే మనకి సన్న సన్న రాళ్ళు ఏం లేదు. ఇక్కడ మంచి పెద్ద సైజు రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఈ సైజు రాళ్ళు చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరిసిపోతుందో, ఎంత బాగుందో చూశారుగా. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది రాయి, చాలా బాగుంది కదా. మంచి మంచి రాళ్ళు, మంచి మంచి లొకేషన్లు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి లొకేషన్ అంతా చూసేయండి. ఇటు నుంచి ఏరిపోతానుంది ఫ్రెండ్స్. ఇంకా పైకి పోయి చూడలేదు నేను, చూస్తాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రాయి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇదో మీ ముందే ఏరుతున్నాను కదా ఫ్రెండ్స్, నేనే పక్కన ఏరు కూడా లేదు. అయితే తిరుగుతూ ఏరుతూ తీస్తానికి నాకు ఆయాసంగా ఉందని నేను ఒకేసారి తీస్తున్నాను ఫ్రెండ్స్. అది కాక నేను సెల్ పట్టుకోలేక కూడా ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, నా చెయ్యి దెబ్బ తగిలి వాసి ఉంది ఫ్రెండ్స్. ఈ చెయ్యి అంతా చూడండి చాలా వాసింది. కాబట్టి నేను ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే మీకు చెప్తున్నాను, ఇంకొక పార్ట్గా పార్ట్ 1 పార్ట్ 2గా పెడతాను ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి మనకి ఇక్కడ. చూసి మంచి రాయి చూసుకొని మంచి మంచి ఇలాంటివి చూసి పెడతాను మీకు. మీరే చెప్పండి, ఇక్కడ ఇలాంటి రాళ్ళు దొరికేటప్పుడు వజ్రాలు దొరుకుతాయని. ఆల్రెడీ దొరికింది వజ్రం ఈ ఏట్లో, కాబట్టి మీకు నేను చెప్తున్నాను. గుత్తి వాళ్ళు ఇసుక పని చేస్తున్నారు ఫ్రెండ్స్, అందుకు వాళ్ళకి దొరికింది, వాళ్ళే చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి, చూడండి ఇలాంటి రాళ్ళు ఈ రాళ్ళ కింద ఉండే ఫ్రెండ్స్. ఇంకా లాగ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంత ఎండలో కూడా కష్టపడుతున్నా, ఇంత బాగలేకపోయినా మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని. కొత్త వాళ్ళు ఎవరైనా అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి సరదాగా చూస్తున్నానని చూడండి. నేను ఇంకా మంచి మంచి లొకేషన్లు మీకు చూపిస్తాను. ఇక్కడ దొరికింది అన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్ నేను. Like share subscribe friends.